ఇది బడ్జెట్లో ఉందండి, చాలా బడ్జెట్లో ఉంది. Eluru మున్సిపాలిటీ పరిధిలోనే ఉందండి. సో మంచి డెవలప్ అవుతున్న ఏరియాలో ఉంది ప్రజెంట్. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ నేను మీకు చూపించబోతా ఉన్నానండి. ఇది ప్రజెంట్ అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. ఇక్కడ ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే కారిడార్ ఆల్మోస్ట్ 8 ఫీట్ గ్యాప్తో మనకి మంచి స్పేస్ అనేది కలిగి ఉందండి. సో అంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. At the same time each ఫ్లాట్కి ఫ్లాట్కి అస్సలు సంబంధం ఉండదండి. అంటే it's look like a individual house అనమాట. ఆ విధంగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్లు అండి. 4 ఫ్లాట్లు కూడా ఏ వాళ్ళకి ఏ వాళ్ళు సంబంధం ఉండదండి. సో ఆల్మోస్ట్ ఒక 4-5 ఫీట్ గ్యాప్తో మనకి ఫ్లాట్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయడం జరిగిందనమాట. ఓకే, లోపలికి వచ్చినట్టయితే ఫ్లాట్ లోపలికి ఎంట్రన్స్లో మీరు హాల్ చూస్తూ ఉన్నారండి. ఓకే, హాల్ చూస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. Almost very near to 1200 SFT మనకి ఇందులో కలిగి ఉందండి. సో ఈ సైడ్ చూసుకున్నట్టయితే చక్కగా మీరు సోఫా సెట్ ఇలా ఈ విధంగా వేసుకోవచ్చు. చక్కగా టీవీ యూనిట్ అనేది మనకి ఆ సైడ్కి ఉందండి. వాల్ కూడా చూసుకున్నట్టయితే ఎక్కడి వరకు అయితే ఉంది అక్కడి వరకు కూడా కలర్ పెయింట్ వేయడం జరిగిందనమాట. అంటే లుక్ లైక్ న్యూ ఫ్లాట్ అండి. ఇది కట్టి సుమారుగా ఒక 4 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు రెంట్కి ఇవ్వలేదండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ కూడా కాదండి, ఇది ఫస్ట్ హ్యాండ్ ఫ్లాట్ అనమాట. ఓకే, కొత్త ఫ్లాట్ అండి. ఎవరికైనా సరే ఇందులో బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను మీకు చెప్తాను. ఓకే, పైన సీలింగ్ కూడా చూడండి, ప్లెయిన్ సీలింగ్ అండి. చూసుకున్నట్టయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా టీవీ యూనిట్ మీరు చూసుకున్నట్టయితే హాలు చాలా అంటే చాలా పెద్దదండి. ఇక్కడ చూసుకున్నట్టయితే రెడీమేడ్గా చాలా టీవీ యూనిట్లు వస్తాయండి. దానికి అంటే మీకు ఏ విధంగా డిజైన్ నచ్చితే ఆ విధంగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద వచ్చేసి గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మీరు టీవీ అంటే ఎన్ని ఇంచెస్ టీవీ అయినా సరే చక్కగా పడుతూ ఉంటుంది. ఓకేనండి. సో ఇదనమాట. సో 2 బెడ్రూమ్స్ అండి, double master bedroom, children bedroom అండి. ఓకే, మరి అవి చెప్పే ముందు మీకు డైనింగ్ హాల్ కూడా చూపించేస్తాను. డైనింగ్ హాల్ కూడా చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఉందండి. ఒక్కసారిగా ఒక 10 మంది ఈ ఒక్కసారి కూర్చొని మీరు భోజనం అనేది చేయవచ్చు అనమాట. అంటే అంత స్పేసియస్గా ఉంది. ఓకేనండి. మీరు కొలత కూడా చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఉంది. ఇది కూడా నేను మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకేనండి. ఈ డైనింగ్ సంబంధించి మొత్తం A to Z me things అన్నీ కూడా అల్మార్లో పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో అదేవిధంగా కిచెన్ అండి. కిచెన్ చూసుకుందాము. కిచెన్ చూసుకున్నట్టయితే క్లోజ్డ్ కిచెన్ అండి. ఓకే, క్లోజ్డ్ కిచెన్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రంట్లో ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రంట్లో గ్రానైట్ ప్లాట్ఫామ్, అంటే ప్లాట్ఫామ్ చాలా పెద్దదండి. మీరు ఇక్కడ వంట చేసుకోవడానికి కానివ్వండి, వస్తువులు పెట్టుకోవడానికి కానివ్వండి, కొంచెం స్పేసెస్గా ఉంటుంది. అంటే క్లోజ్డ్ కిచెన్ అండి. ఇక్కడ లైట్ అనేది వర్క్ చేయలేదు, ఇక్కడ విండోస్ కూడా క్లోజ్డ్గా ఉన్నాయి. సో అందుకని కొంచెం మీకు లైట్ అనేది పవర్ తగ్గుతుంది అనమాట. ఓకేనండి. సో సింక్ కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే 2 ట్యాప్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో 2 కూడా వర్క్ చేస్తూ ఉన్నాయి. ఓకేనండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఏదైనా వస్తువులు పెట్టుకోవచ్చు దగ్గరగా. ఓకేనండి. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ కూడా అంటే మీకు మిక్సీలు కానివ్వండి, గ్రైండర్లు కానివ్వండి, ఇవి కూడా పెట్టుకోవడానికి ఇక్కడ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది అనమాట. బ్యాక్ సైడ్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ మీరు వంట చేసుకోవడానికి, అదేవిధంగా మీరు వస్తువులు పెట్టుకోవడానికి కొంచెం స్పేస్ కూడా ఉందండి. అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఉందన్నమాట. ఆల్మోస్ట్ మీరు ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరే, హైట్ ఉన్న ఫ్రిడ్జ్ అయినా సరే, ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరే ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. మీకు గుమ్మానికి కానీ, తలుపుకి కానీ, మీరు వంట చేసుకోవడానికి కానీ, అంట్లు కట్టుకోవడానికి కానీ మీకు అడ్డు అనేది ఉండదన్నమాట. ఓకేనండి. సో అదేవిధంగా మరి అదేవిధంగా వాష్ ఏరియాకి, అదేవిధంగా కిచెన్కి కూడా క్లోజ్ ఉందన్నమాట. అంటే డోర్ ఉంది. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మీరు చూసారనుకండి, డైనింగ్ టేబుల్ దగ్గర ఆ ఏరియాలో మీరు వాషింగ్ మిషన్ గమనించవచ్చు. అది యాక్చువల్గా ఇక్కడ ఫిక్స్ చేసుకుంటారు. ఓకేనండి. సో మొత్తం మీరు బట్టలు కానివ్వండి, అంట్లు కానివ్వండి, ఏదైనా వర్క్స్ ఉంటే ఇక్కడ చేసుకుంటారండి. ఓకే. సో ఇది వాష్ ఏరియా. దీనికి కూడా వెంటిలేషన్ ఉందండి. ఓకే, అది కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ వాష్ ఏరియాకి పైన మీరు వస్తువులు పెట్టుకోవడానికి, ఓల్డ్ వస్తువులు పెట్టుకోవడానికి, థింగ్స్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగిందనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉందండి, అంటే అక్కడ వరకు ఉందన్నమాట లోపల. ఓకేనండి. అంటే మీకు అది క్లోజ్గా ఉండాలనుకుంటే ఒక కబోర్డ్స్ చేయించుకుంటే, వుడ్ వర్క్ చేయించుకుంటే మీకు అవి వస్తువులు కూడా కనిపించవు లోపల ఉన్నా కూడా. ఓకేనండి. అదేవిధంగా కిచెన్ కూడా చేయించుకోవచ్చు మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన విధంగా. ఇది కిచెన్ అండి. సో డైనింగ్ హాల్ కూడా మీరు చూసారు. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే 6 x 6 మంచం చక్కగా పడుతుందండి. అంటే చాలా స్పేసియస్గా ఉంది. మీరు ఇక్కడ వీడియోలోనే గమనించు. అదేవిధంగా ఇక్కడ ఏసీ పోర్ట్ ఇచ్చారండి. విండో కూడా 3 విండోస్ ఉండే విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో దీనికి సేఫ్టీ మెస్ ఇచ్చారు. అంటే ఇది రెడీమేడ్ మెస్ అండి, దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు విండోకి. అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్, అదేవిధంగా గ్లాస్ విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో సేఫ్టీ కోసం చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే బీరో పెట్టుకున్న స్పేస్ అండి, చాలా పెద్దదండి. అదేవిధంగా ఒక ప్లాట్ఫామ్ అంటే కొంచెం హైట్ పెంచారు. అంటే మీరు కింద వాష్ చేసుకున్నా కూడా, తడిగుడ్డ వేసుకున్నా కూడా వాటర్ అనేది బీరువాకి కానీ, బట్టలకు కానీ, ఇందులో పెట్టుకున్న వస్తువులు కానీ టచ్ అవ్వదండి. ఓకేనండి. సో అల్మార్ అయితే చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్ద అనమాట.
చాలా పెద్దది అనమాట. మీరు ఇక్కడే గమనించవచ్చు. ఓకేనండి. సో అన్ని థింగ్స్ వస్తువులన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. అదేవిధంగా పైన కూడా మీకు ఏదైనా ఫోటో ఆల్బమ్స్ కానీ లేకపోతే ఇంకా వేరే ఏదైనా వస్తువులు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు అండి. అలమార్లు అయితే చాలా పెద్దవి, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా పైన సీలింగ్ కూడా చూసుకోండి. అంటే ఆ ప్లెయిన్ సీలింగ్ అండి. కావాలనుకుంటే మీరు ఏదైనా కలర్ ఫిక్స్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో అది అదేవిధంగా బాత్రూమ్ అండి. అంటే ఇది చూసుకున్నట్టయితే కొంచెం హైట్లో ఉంటుంది. హైట్కి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఏదన్నా ఒక కర్టన్ టైప్లో ఇక్కడ వేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. పైన చూసుకున్నట్టయితే మీకు గీజర్ పోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా షవర్ పోర్టింగ్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ విండో ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే బ్రష్ చేసుకోవడానికి సెపరేట్గా, అంటే కొంతమంది ఏం చేస్తారంటే బాత్రూంలో ఇచ్చేస్తూ ఉంటారు బ్రష్ చేసుకోవడానికి. ఇక్కడ బయట ఇచ్చారంటే చక్కగా ఇక్కడే మీరు బ్రష్ చేసుకుని వేరే ఏదన్నా మీరు ఫేస్ వాష్ చేసుకొని ఇక్కడే చేసుకోవచ్చు. అదేవిధంగా బాత్ చేయాలనుకుంటే మీరు లోపల చేసుకోవచ్చు. ఇక్కడ ఏదన్నా మీరు కట్న లాంటిది వేసుకోవచ్చు అండి. బట్టలు కూడా ఇటు పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ కూడా వెంటిలేషన్కి ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. మనం కొన్ని కొన్ని థింగ్స్ చెప్పుకోలేమండి. అంటే మేము ఎలా ఉండాలి అలా ఉండాలని కొన్ని థింగ్స్ చెప్పుకోలేము. కాకపోతే వీడియో చూసినప్పుడు మీకు వచ్చే ఆలోచన కూడా ఆహా ఓకే ఎలా ఉండవచ్చు, ఎలా ఉండొచ్చు, ఇలా సెట్ చేసుకోవచ్చు అనే ఆలోచన కల్పించడం కోసమని నేను కొంచెం క్లియర్గా చెప్తున్నానండి. ఓకేనండి. ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే మీకు 6x6 మంచం పడుతుందండి, ఈజీగా పడుతుంది. లేదు ఇంకా మీరు లేదు 4x6 లేదా 5x6 వాడుకోవాలనుకుంటే కనుక మీకు చాలా స్పేసియస్గా ఉంటుంది. ఓకేనండి. చుట్టూరు కూడా తిరగవచ్చు, అంత స్పేసియస్గా ఉంది. అదేవిధంగా మరి కిడ్స్కి సంబంధించి మరి థింగ్స్ కానీ వాళ్ళందరూ కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇందులో ఒక మిర్రర్ ఒకటి ఫిక్స్ చేసుకుంటే ఒక మీకు డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో ఇది యూజ్ అవుతుందండి. ఓకేనండి. ఈ అల్మారా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇటు ఏమన్నా మీరు ఏదైనా వర్క్ చేసుకోవడానికంటే చిన్న టేబుల్ లాంటిది వేసుకొని ఇక్కడ మీకు 2 పోర్ట్స్ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే మీరు కంప్యూటర్ కానీ లేకపోతే ల్యాప్టాప్స్ కానీ ఏదైనా ఇక్కడ పెట్టుకొని మీరు వర్క్ చేసుకోవచ్చు. బెడ్రూమ్కి కానీ అదేవిధంగా మీరు ఇక్కడ వర్క్ చేసుకునే స్పేస్కి కానీ సంబంధం ఉండదండి, మధ్యలో మీకు స్పేస్ ఉంటుంది. ఓకేనండి. సో అదేవిధంగా మరి కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. అంటే ఇది చూసుకున్నట్టయితే అంటే మాస్టర్ బెడ్రూమ్కి ఏ విధంగా ఉందో అటాచ్డ్ బాత్రూమ్ దీనికి కూడా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. బయట మీకు ఇది కూడా వెస్ట్రన్ బాత్రూమ్ అండి. అదేవిధంగా దీనికి కూడా నార్మల్ వాటర్ హాట్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఇదండి. సో మాస్టర్ బెడ్రూమ్కి అయితే మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ ఎక్కువ స్పెసిఫికేషన్స్ అయితే ఉండడం జరిగింది. సో మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి గీజర్కి అదేవిధంగా ఇక్కడ కిడ్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి గీజర్కి కనెక్షన్స్ ఇచ్చేవచ్చండి. ఓకే. అదేవిధంగా ఇక్కడ కిడ్స్ బెడ్రూమ్కి మీకు బాల్కనీ సౌకర్యం ఉందన్నమాట. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి అంటే వెస్ట్ అదేవిధంగా నార్త్ మీకు బాల్కనీ వస్తుంది, కార్నర్ బాల్కనీ అనమాట. మీకు స్పేసెస్గా ఉంది, ఇక్కడ ఈవినింగ్ టైంలో కూర్చోవచ్చు అనమాట. ఓకేనండి. అదేవిధంగా రెడీ మీరు బ్రష్ అనేది బాల్కనీలో చేసుకోవచ్చు, అక్కడే సింక్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి.
సో కిడ్స్ బెడ్రూమ్ చూసారు, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూసారు, డైనింగ్ హాల్ చూసారు, కిచెన్ చూసారు, వాష్ ఏరియా చూసారు, అదేవిధంగా మెయిన్ హాల్ చూసారు. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందండి. ఆల్మోస్ట్ నేరు 1200 SFT వరకు వస్తూ ఉంది. ఓకేనండి. ఇది 4th floor అనమాట. కానీ లిఫ్ట్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి, చాలా స్పేసియస్గా ఉంది. అదేవిధంగా ఆపోజిట్లో ఫ్లాటు, ఈ ఫ్లాట్కి మధ్యలో 8 అడుగుల గ్యాప్ ఉంది. అదేవిధంగా పక్క ఫ్లాట్లో కూడా, ఆ పక్క ఫ్లాట్కి ఈ ఫ్లాట్కి కూడా ఆల్మోస్ట్ 5 ఫీట్ గ్యాప్ వరకు ఉండడం జరిగింది అనమాట. అంటే ఈచ్ ఫ్లాట్కి ఫ్లాట్కి అసలు సంబంధం లేదండి, ఇండివిజువల్ హౌస్ టైప్లో ఉంటుంది. ఓకే, చాలా స్పేసియస్గా ఉంది. అంటే డైరెక్ట్గా మీరు చూస్తే ఇంకా చాలా ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. ఓకేనండి. సో ఇది బడ్జెట్లో ఉందండి, చాలా బడ్జెట్లో ఉంది. Eluru మున్సిపాలిటీ పరిధిలోనే ఉందండి. సో మంచి డెవలప్ అవుతున్న ఏరియాలో ఉంది ప్రజెంట్. ఓకేనండి. సో ఇంకా ఈ ఫ్లాట్ గురించి కానీ, ఈ ప్రాపర్టీ గురించి కానీ, మరే ఇతర ప్రాపర్టీస్ గురించి కానీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు ఇది సుమారుగా 63 గజాలు ఇక్కడ అంటే ఫ్లాట్ మీరు పర్చేస్ చేస్తున్నారు. అదేవిధంగా దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 63 గజాలు వస్తుందండి. ఈ ఫ్లాట్లో అయితే ఇంకా ఎవరు దిగలేదండి, ఇంకా ఇది న్యూ ఫ్లాట్ అనమాట. ఓకేనండి. ఒకరు పర్చేస్ చేస్తారు, వాళ్ళు ఇప్పుడు అమ్మబోతా ఉన్నారు. 2 ఫ్లాట్లు తీసుకున్నారు, వాళ్ళు ఒక ఫ్లాట్లో ఉంటున్నారు, ఇది ఒక ఫ్లాట్ ప్రజెంట్ అమ్మకానికి ఉందన్నమాట. ఓకేనండి. సో ఇదండి ప్రాపర్టీ వివరాలు. సో ఇంకా మీకు ప్రాపర్టీ డీటెయిల్స్ కావాలనుకుంటే ఒక్కసారి నాకు కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఈ రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు నేను లోన్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటున్నాను. అంటే Mortgage Loans అని, Housing Loans అని, Personal Loans అని, కన్స్ట్రక్షన్ లోన్స్ అని, బీఫామ్ Housing Loans, ఇవన్నీ కూడా నేను చేస్తూ ఉంటున్నాను. వీటికి సంబంధించి మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ ఎవరికైనా కావాలనుకుంటే కనుక సర్వీసెస్ నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. ఓకేనండి. అదేవిధంగా ఇటువంటి ప్రాపర్టీస్ అన్నిటికీ కూడా నేను యూట్యూబ్ అండ్ ఫేస్బుక్, ఇన్స్టా ఎలాగో పెడుతూ ఉంటున్నానండి. యూట్యూబ్లో మీకు ఏదైతే తమ్నైల్ మీద మీకు ఒక యాడ్ నెంబర్ వస్తుంది, అదేవిధంగా అది Sold అవుట్ అయ్యిందా అవ్వలేదా అనే డీటెయిల్స్ అందులో ఉంటాయండి. దాన్ని బట్టి మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ చేసిన తర్వాత మీకు అది ఉంది అంటే కనుక దానికి సంబంధించి పూర్తి వివరణ ఇస్తాను. మీకు నచ్చితే ఒకసారి వచ్చి మీకు తీసుకొచ్చి చూపిస్తాను. ఫ్యామిలీతో రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఓకేనండి. సో ఇంకా వివరాలు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you so much.